సంగారెడ్డిలోని పద్మావతి ఆసుపత్రిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. గురక తగ్గించడానికి ఆపరేషన్ చేయించుకుంటే ప్రాణాలు పోయాయంటూ మృతుడి బంధువులు ఆసుపత్రిలో ఆందోళనకు దిగారు. కొండాపూర్ మండలం గారకుర్తికి చెందిన శ్రీనివాస్ కొంతకాలంగా గురకతో బాధపడుతున్నాడు. దీంతో పద్మావతి ఆసుపత్రికి చెందిన డాక్టర్లు ఆయనకు నిన్న సర్జరీ చేయగా కాసేపటికే ప్రాణాలు కోల్పోయాడు. దీంతో మృతుడి బంధువులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రి వద్దకు చేరుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అన్ని ఫుటేజీలు తీస్తున్నా, ఎవరు కొట్టిరో నేను తీస్తాను, ఎవరు హంగామా చేసిరో కనబడుతుంది. అప్పుడు ఇప్పుడేం మాట్లాడుతున్నా,
సంగారెడ్డిలోని పద్మావతి ఆసుపత్రిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. గురక తగ్గించడానికి ఆపరేషన్ చేయించుకుంటే ప్రాణాలు పోయాయంటూ మృతుడి బంధువులు ఆసుపత్రిలో ఆందోళనకు దిగారు. కొండాపూర్ మండలం గారకుర్తికి చెందిన శ్రీనివాస్ కొంతకాలంగా గురకతో బాధపడుతున్నాడు. దీంతో పద్మావతి ఆసుపత్రికి చెందిన డాక్టర్లు ఆయనకు నిన్న సర్జరీ చేయగా కాసేపటికే ప్రాణాలు కోల్పోయాడు. దీంతో మృతుడి బంధువులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రి వద్దకు చేరుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ మల్లారెడ్డి అందిస్తారు. చెప్పండి మల్లారెడ్డి.
Good evening Kavya. ఇదేదో సామెత ప్రకారం కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న అన్న విధంగా తయారైంది ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో. ఏదైతే సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం గారకుర్తికి సంబంధించిన శ్రీనివాస్ అనే వ్యక్తి తన యొక్క స్నేహితులు మరియు బంధువులు ఇచ్చిన సూచన సూచన ప్రకారము ఏదైతే గురక వస్తుందో ఆ గురక నివారణ కోసం పద్మావతి హాస్పిటల్లో వైద్యం చేసుకోమని చెప్పించుకోమని చెప్పేసి సూచన చేశారు. ఆ సూచన మేరకు అతను హాస్పిటల్లో అక్కడున్న ఆసుపత్రి వైద్యుడు శ్యామ్ మనోహర్ను సంప్రదించడం జరిగింది. శ్యామ్ మనోహర్ అతనికి ఆపరేషన్ చేసి ఏదైతే చేయించుకోమని చెప్పిన తర్వాత ఈ చిన్న ఆపరేషన్ పెద్ద ఆపరేషన్ అని చెప్పేసి అతను చెప్పగానే అతను నిన్న ఉదయం పది గంటలకు ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు. పది గంటల తర్వాత అతను ఆపరేషన్ చేశామని రెండు గంటల సమయంలో దాదాపు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో కుటుంబ సభ్యులకు ఇతను మరణించాడని చెప్పేసి సమాచారం అందించారు. అయితే ఏదైతే మంచిగా ఉన్న వ్యక్తి తన భర్త మంచిగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఈ మరణించని చెప్ప చెప్పడం చెప్పడంతో వైద్యులు సూచించడంతో ఈ యొక్క రోగి వికటించి మరణించిందని చెప్పి, వైద్యం వికటించి మరణించిందని చెప్పేసి ఈ స్థానికులు, ఆ గ్రామానికి చెందిన వ్యక్తులు, బంధువులు అందరూ కూడా ఈ రోజు పద్మావతి ఆసుపత్రి ముందు ఆందోళన చేయడం జరిగింది. ఒకానొక దశలో అసహనం అసహనం వ్యక్తం చేస్తూ వైద్యులు, వైద్య సిబ్బంది పైన కూడా ఆ దాడి చేయడం జరిగింది. ఇటు వైద్య సిబ్బంది కూడా అతను ఆ గుండెపోటుతో మరణించాడని చెప్పి చెప్పిన సూచన వినకుండా ఇదంతా దాడి జరగడంతో ఆ వాళ్ళు కూడా ఈ ఇరు వర్గాల కూడా పోలీసులు కంట్రోల్ కంట్రోల్ చేసి వారిపైన ఇరు వర్గాల కేసు నమోదు చేశారు. Kavya.
Right, thank you Mallareddy.